హిందూ సమాజానికి ఒకటి ఇలాంటి మంచి గాయకులు, అలాంటి మంచి నాయకులు. గాయకులు నాయకులు లేకపోతే సమాజం నిలబడదు.
పావనము విష్ణు కథ వదలక వేదం వ్యాసులు నుడివిన విదిత పావనము విష్ణు కథ సదనం పైనది సంకీర్తనయై సదనం పైనది సంకీర్తనయై వెదకిన చోటనే విష్ణు కథ సదనం పైనది సంకీర్తనయై వెదకిన చోటనే విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ వెలువలమిదిగో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. గొల్లెతలు చల్లలు గోనాకుని చిలుకగా వెల్లవిరియాయి విష్ణు కథ. గొల్లెతలు చల్లలు గోనాకుని చిలుకగా వెల్లవిరియాయి విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, వెళ్ళి గొలిపిని విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, వెళ్ళి గొలిపిని విష్ణు కథ.
కాదు, వారికి వీరికి లింకు, పాడని పాట మనందరికీ సింకు కదా. వినరో భాగ్యం విష్ణు కదా, వినాలి. మొన్న సినిమాలో కూడా చెప్పారుగా, మాట వినాలి గురుడా మాట వినాలి కదా. ఆ వినడం అనేది చాలా ముఖ్యమైనది. అంటే సినిమాలో సరదాగా చెప్పినా, ఇక్కడ సంగీతంతో చెప్పినా మన సంస్కృతిలో ముఖ్యమైనటువంటి వినడమే. వేదానికి ఇంకో పేరేమిటి?
శృతి, శృతులు.
శృతి. శృతి అంటే అర్థం ఏమిటి? శ్రవణం ద్వారానే మనకు అందబడింది. పూర్వం మరి పుస్తకాలు లేవుగా. తాళపత్ర గ్రంథాల కంటే ముందు నుంచి కూడా వేదానికి మరో పేరు తెలుసా? అపౌరుషేయం. అంటే ఎవరి చేత అది పుట్టింది కాదు. కాబట్టి ఈ భూమి పేరే వేద భూమి. ఈ భూమి పేరే వేదభూమి. ఇటువంటి వేదభూమిలో పుట్టి, మంచి కుటుంబంలో, సాంప్రదాయ కుటుంబంలో పుట్టి మనం వేదాన్ని పాటించడానికి, పరిరక్షించడానికి, దాన్ని ఇతరులకి చెప్పడానికి మనం ప్రయత్నం చేయకపోతే ద్రోహులం అయిపోతాం. వేదమతం వర్ధిల్లుగాక అని మనం చేయలేదనుకోండి, వేదమతాలు వర్ధిల్లు. తప్పెవరిది? మనదేగా, అవునా? వేదంలోనే చెప్పారు అందరూ బాగుండాలి అని. వేదంలోనే చెప్పారు ఆరాధన ఎవరైనా వారికి ఎలా ఆరాధన చేసినప్పటికీ ఏకం సత్విప్రా బహుధా వదంతి. అంటే సత్యాన్ని పొందడం మన చేతుల్లో. మనం ఎలా పొందాలి అంటే చాలా మార్గాలు మనకు ఇచ్చారు, అది వేదం చెబుతుంది. కానీ మనం ఈ వేద భాష్యాన్ని, ఈ వేదమాతని తెలుసుకోక చెప్పకపోతే అక్కర్లేనివి పెరుగుతాయి. ఆ దోషం మన మీదకే వస్తుంది. అందుకని మీరు కేవలము నోటితో ఉచ్చరించేలాగా మాత్రమే నేర్చుకోవడం అనేది నా అభిప్రాయం. అర్థమైందా? మీ అందరికీ ఈశోపనిషత్తులో శ్లోకం ఉంది తెలుసు కదా. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అని ఇక్కడ అన్నింటిలో మొత్తం అంతా పూర్ణ పూర్ణ అని వచ్చింది. అంటే ఏమిటి? కంప్లీట్. మనం అందరం కూడా పూర్ణులు కావాలి. కానీ భగవంతుడు పరిపూర్ణుడు, అవునా? షడైశ్వర్య పూర్ణుడు. కాబట్టి మనం భగవంతుని పొందాలి అంటే వేదం చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి గాయత్రీదేవిని ఆరాధిస్తూ, వేదాన్ని ఆచరిస్తూ, ఉచ్చరిస్తూ, అర్థం తెలుసుకుని మనం చదివితే అది హృదయానికి ఎక్కుతుంది, ఇతరులకు కూడా మనం చెప్పి వాళ్ళని ఉద్ధరించవచ్చు. అందుకనే త్యాగరాజ స్వామి వారు చెప్పారు, తెలిసి రామ భజన సేయవే ఓ మనసా, తెలిసి రామ భజన సేయవే. అదిగో వెంటనే అందుకుంటారు. పాప వారికి మాకు లింకు, వారి కళ్ళు రెడీ టు బ్లింకు కదా. కాబట్టి మీరందరూ కూడా ప్రపంచంలో ఇప్పుడు ఎక్కువ ఉన్నదేమిటి? వాదం. ఇంకా పెద్దదేమిటి? వివాదం. కొన్ని చోట్ల ఉండేది నినాదం. కానీ ప్రపంచానికి మంచి చేసేది వేదం. వేదం వలన పోతుంది మన యొక్క ఖేదం. వేదం వలన పోతుంది ప్రపంచంలో భేదం. వేదం అందరికీ ఆమోదం. అందుకని మీరందరూ బాగా చదవాల్సింది వేదం. అందుకని వేద భూమిలో ఈ వేదం చదివేటువంటి భాగ్యం మీకు అబ్బినందుకు, ఇటువంటి గురువుగారు దొరికినందుకు, ఇలా మిమ్మల్ని పంపినందుకు మీ తల్లిదండ్రులకి మీరందరూ రుణపడి ఈ మాతృభూమికి, ఈ దేవభూమికి, ఋషిభూమికి, వేదభూమికి రుణపడి చక్కగా హృదయం పెట్టి నేర్చుకోండి. దాన్ని ఇతరులకి మీరు చెప్పండి. ఇది చాలా గొప్ప దేశంలో పుట్టాం మనం, గొప్ప నేలలో పుట్టినందుకు ఈ ఒక్క ముక్క మా మోహన్ గారు కూడా ఆనందపడతారు. ఈ ఒక్క ముక్క నేను పాడేస్తాను, మీరు కూడా పాడండి. చందన్ హై is దేశ్ కి మాటి. హిందీ రాదు హై, పర్వాలేదు హై, అర్థమైందా? చందన్ హై is దేశ్ కి మాటి, తపోభూమి హర్ గావ్ హై, తపోభూమి హర్ గావ్ హై, हर बाला देवी की प्रतिमा, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। चंदन है इस देश की माटी, चंदन है इस देश की माटी, तपोभूमि हर गाँव है, हर बाला देवी की प्रतिमा, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। हर शरीर मंदिर सा पावन, हर शरीर मंदिर सा पावन, हर मानव उपकारी है, हर मानव उपकारी है। जीवन का आदर्श यह, जीवन का आदर्श यह, परमेश्वर का धाम है, परमेश्वर का धाम है। बच्चा बच्चा राम है। चंदन है इस देश की माटी, चंदन है इस देश की माटी, तपोभूमि हर गांव है, तपोभूमि हर गांव है। हर बाला देवी की प्रतिमा, हर बाला देवी की प्रतिमा, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है, बच्चा बच्चा राम है। भारत माता की, भारत माता की। చూసారా, అర్థమైందా? హిందీ రాదు హై అంటే దీని అర్థం ఏమిటంటే, ఇక్కడ ప్రతి బాలిక ఓ దుర్గాదేవి, ప్రతి బాలుడు ఒక రాముడు, ఇక్కడ మట్టి చందనం, ఇక్కడ ప్రతి గ్రామం ఒక తపోభూమి, ప్రతి శరీరము దేవాలయము, ప్రతి పుట్టిన ప్రతివాడికి గమ్యస్థానము పరమేశ్వరుడు అని ఒక గొప్ప భావాన్ని ఆవిష్కరించారు. కాబట్టి మనం చాలా అదృష్టవంతులము, మనం అందరం భాగ్యవంతులము. ఆ విషయాన్ని మర్చిపోకూడదు. బాటిల్లో ఉండాల్సింది వాటరు, మనలో ఉండాల్సింది matter. We will meet later. నాన్న thank you, ధన్యవాదాలు నాన్న. మళ్ళీ మళ్ళీ కలుద్దాం. చాలా సంతోషం. మా బంగారు తల్లి భువన పెళ్ళి, సో మనం కలుద్దాం మళ్ళీ మళ్ళీ వితౌట్ లొల్లి. ఓకే తల్లి.
తలచి కలిసి నడిచి పరిగెత్తుతూ పరవళ్ళు తొక్కుతూ వచ్చినటువంటి సనాతన ధర్మం మా గురువు గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం గట్టిగా. సనాతన ధర్మంలో ఒక్కొక్కరు ఒక్కొక్క యోధులు, ఒక్కొక్కరు ఒక 1000 మందిని, 10,000 మందిని, 1,00,000 మందిని సైతం లెక్క చేయనటువంటి ఒక్కొక్క సనాతన యోధులు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ రోజుల్లో ఒక్కొక్కరికి ఎన్నో ఐడియాస్, ఎన్నో ఆలోచనలు ఉన్నప్పటికీ అవన్నీ అట్టడుగున ఉన్నాయి. ఒక్కొక్కటి వెలికి తీసి వారి వారి సత్తాను చాటుకునేటువంటి సమయం రాబోతున్నది. గురుగారు, మీ మాటలు మాకు వేదవాక్కులు. నేనున్నాను అంటూ వెన్ను తట్టి తెలియజేసినటువంటి సనాతన ధర్మం యొక్క సూచనలు ఎన్నో మాకు అందజేశారు. గురుగారు, మీ ఆశీర్వాదంతో
మా మోహాన్ని దూరం చేసేలాగా, మా అహాన్ని దూరం చేసేలాగా ఇలా గానం చేస్తూ హృదయాల మైమరిపిస్తున్న మోహనకి ఆ రాధా మదన్ మోహన్ యొక్క పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తి. తల్లి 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 నా బంగారు తల్లి,
ఒక ఘనత ఉన్నటువంటి ఒకే ఒక గురువు గారు మా గురువు గారు రాధా మనోహర్ గురువు గారు. ఎంతో నేర్చుకోవాలి, జీవితం అంతా నేర్చుకుంటూనే ఉండాలి. ఎంతో మనం వెనుకబడి ఉన్నాము అనేటువంటి ఒకరి మించి ఒకరు, ఒకరి మించి ఒకరు, ఒకరి ఒకరికి ఎంతో అన్యోన్యమైనటువంటి బంధాలని ఆయుధంగా మార్చేటువంటి శ్రీ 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 రాధా మనోహర్ దాస్ గారు. గురుగారు, మీలాంటి వారి అందరిలో ఆశీర్వాదాలు తీసుకున్నటువంటి ఈ తెలుగు జనాభా, తెలుగు జనానికి హిందూ ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు తలమానికంగా ఉంటూ ఎవరెస్ట్ శిఖరం అంతటి ఎత్తులో ఉన్నటువంటి ఉంటూ ప్రతి ఒక్కరికి ఎన్నో నైతిక విలువలు తెలియజేసుకుంటూ
ఫ్యామిలీ
మాతో దీవించారు.
ఏం పేరు?
Thank you very much.
జై శ్రీరామ్.
ఒక పాట అనంతరం ఒక 10 నిమిషాలు బ్రేక్. ఈలోపు మా సౌండ్ సిస్టమ్ అన్నయ్య శివ గారు మంచి పాట శివ గారు చాలా thanks Shiva గారు, మీరు ఇంకా మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. శివ గారు అంటే నాకు ఎంతో ప్రేమపూర్వకమైనటువంటి అనుబంధం. ఎస్పి బాల గారికి, పెద్ద పెద్ద వారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హై ప్రొఫెషనల్ సౌండ్ సిస్టమ్ కావాలంటే శివ గారు అందిస్తారు. ఒకసారి శివ గారికి చెప్పండి. ఒక పాట తర్వాత.
చాలా లక్కీ,
పాట.
మళ్ళీ వస్తే తొక్కి.
ఇంకొక ఔత్సాహికంగా మన ముందుకు ఔత్సాహిక కళాకారులు గెస్ట్ సింగర్గా రఘు గారు, రమేష్ గారు, శ్రీ వెంకటేశ్వర భజన మండలి. భజన అంటేనే ఒక అది తర్వాత మన ప్రోగ్రాం. భజన అంటేనే మన తెలుగుతనానికి నిండైనటువంటి ఒక మహా పెద్దపీట. ఇప్పుడు రమేష్ గారు ఒక పాట పాడతారు, రఘుకుల తిలకాన్ని.
అందరికీ జై శ్రీరామ్.
అక్కడ సంగీతంలో
మాది శ్రీ వెంకటేశ్వర భజన మండలి.
అతను ఓన్లీ ఇక్కడే, నువ్వు మొత్తం ఇంటర్నేషనల్.
మోహన్ ఆర్కెస్ట్రా బృందానికి చాలా ధన్యవాదాలు, మాకు అడగగానే అవకాశం ఇచ్చినందుకు.
నువ్వు ఏం పేరు? ఇది పేరు?
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారా కౌసల్య రామారా, కోసల రామారా కౌసల్య రామారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారా కౌసల్య రామారా, కోసల రామారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చేయగమాని నీవు ఆరగించగరారా, అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్కలు పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్కలు పెట్టి నీ కనులకు కాటుక పెట్టి.